అందరికీ నమస్తే అండి. ఈరోజు మంచి రెసిపీతో వచ్చేసింది మీ గోదారమ్మాయి. కొబ్బరి పాలతో పులావ్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి అండ్ హెల్దీ కూడా. దీనికి ఒక కొబ్బరి చెక్క తీసుకుందాము. ఒక గ్లాసున్నర బియ్యానికి ఈ బియ్యం నీట్గా కడిగేసి మనం నానబెట్టేద్దామండి, ఒక పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ కొబ్బరి చెక్కని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మిక్సీ చేసేద్దామండి. ఈ కొబ్బరిలో విటమిన్స్ అండ్ మినరల్స్ చాలా ఉంటాయండి. Vitamin C, vitamin E, B complex కూడా ఉంటుంది. కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం, ఐరన్ చాలా ఉంటాయండి. ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది ఈ కొబ్బరి పాలల్లోని. ఈ కొబ్బరి పాలు ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి హెయిర్ కూడా ఎక్కువ ఊడదండి, బాగా పెరుగుతుంది, స్కిన్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మిక్స్ చేసేసాం కదా, ఇదంతా మనం వడకట్టేసి ఈ పాలన్నీ కూడా బౌల్లో తీసుకుందాము. సరేనండి, పెన్ను బుక్ కూడా దగ్గర పెట్టుకున్నారు కదా. పరశురాముడు శ్రీరామునికి ఎక్కువ పెట్టమని ఇచ్చిన ధనస్సు పేరు వైష్ణవ ధనస్సు అండి. భరతుని మేనమామ యుధాజిత్తు, ఊర్మిళ తండ్రి జనకుడు కదండి, జనకుడు తమ్ముడు కుశధ్వజుడు. ఇవి నోట్ చేసుకొని పిల్లలకు చెప్తూ ఉండండి. సరేనండి, రాముని మిత్రుడు గుహుడు ఉండే ప్రాంతం శృంగిబేరపురం అండి. సీతారాములు తమ వనవాసం మొదటి రోజు రాత్రి గార చెట్టు కింద పడుకున్నారండి. బ్రహ్మదేవుడి ఆవలింత నుండి జాంబవంతుడు పుట్టారండి. వాలి దేవేంద్రుడి అంశతో పుట్టారు. దండకారణ్యంలో రామలక్ష్మణుని ఎదుర్కొన్న మొదటి రాక్షసుడు విరాధుడు అండి. నోట్ చేసుకున్నారు కదా. ఇప్పుడు కొబ్బరి పాలు కూడా వడకట్టడం అయిపోయింది. ఇవన్నీ ఎన్నున్నాయో కొలుచుకుందామండి మనం. ఈ కొలుచుకొని ఒక బౌల్లో వేసేద్దాము. గ్లాసున్నర ఉన్నట్టున్నాయి, అంతేనండి, గ్లాసున్నర ఉన్నాయి. సో ఇప్పుడు ఇంకొక గ్లాసు వాటర్ కలిపేసి రెండున్నర గ్లాసులు ఓ పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఒక ఆరు ఉల్లిపాయలు కూడా నేను తీసుకొని కట్ చేసి పెట్టానండి. ఇలా సన్నగా చీలికలు చేసుకొని ఇలా చేత్తో మనము ఇలా మెదుపుతూ ఉంటే రేకుల్లా వచ్చేస్తాయి. మనం పకోడీ చేసుకున్నా అంతే, ఏదైనా కూరల్లో అది వేసినా బిర్యానీలో వేసినా ఇలా చేస్తే బాగుంటుందండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మనం కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెడదాము. స్టవ్ వెలిగించాక ఇది కాసేపు వేడయ్యాక మనం ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసేద్దాం ఇందులో. ఈ నెయ్యి బాగా కాగాక మనం మసాలా దినుసులు అవన్నీ వేసి వేయించేయాలండి. ఫస్ట్ మనం బిర్యానీ ఆకు వేసేద్దాము.
బిర్యానీ ఆకు వేయాలి.
ఇది కొంచెం వేగాక దాల్చిన చెక్క వేయాలి.
ఇది కొంచెం వేగుతుండగా దాల్చిన చెక్క.
క్వాంటిటీ మీకు నచ్చింది తీసుకోండి. నేను ఇలాగ చిన్న చిన్న ముక్కలు నాలుగు తీసుకున్నాను. ఎలాగో స్పైసీగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే లవంగాలు కూడా వేసేయాలి. మసాలా పువ్వు కూడా వేసేస్తున్నాను. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ మిరియాలు కూడా వేసేయాలి. ఇవన్నీ కూడా బాగా వేయించాలి. ఇప్పుడు ఇలాచీ కూడా వేసేసి బాగా వేగాక ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేద్దాము. ఇవన్నీ వేగాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి మొత్తం కలిపేయాలండి. ఇది బాగా వేగాలి ఉల్లిపాయ కూడా. మొత్తం వేగాక ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేద్దాం ఇందులోని. కారం కొంచెం నేను ఎక్కువ వేస్తాను కాబట్టి మీరు కావాలంటే తగ్గించుకోండి మిర్చి. ఇవి కూడా బాగా వేగాలి. వేగాక మనం అల్లం వెల్లుల్లి పేస్టు పక్కన పెట్టుకోవాలండి. మిక్స్ చేసుకొని అది ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇది కూడా బాగా వేగిపోవాలి. ఇది మొత్తం అంతా ఇలా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ కూడా మనం పక్కన పెట్టుకున్నాం కదా, కట్ చేసుకొని క్యారెట్, బంగాళదుంప, చిక్కుడుకాయ నేను వేస్తున్నాను. మీకు ఇంకా అందులో కావాలంటే వేసుకోవచ్చు. అసలు వెజిటేబుల్స్ కూడా ఏం వేయకపోయినా ఇలా చేసేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి టేస్ట్. ఇవన్నీ వేసి మొత్తం కలిపేసి ఒకసారి వేయించేయాలి బాగానే. చూసారు కదా, మొత్తం అంతా ఇలా కలిపేయాలి. ఇది బాగా మగ్గిపోవాలండి. మనం ప్లేట్ మూత పెట్టేసి కాసేపు మగ్గే వరకు ఉంచేద్దాము. ఇప్పుడు మగ్గింది. ఇందులో కొంచెం సరిపడా సాల్ట్ వేసేసి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి. అంతే, ఎక్కువ అక్కర్లేదు దీనికి. ఇదంతా మొత్తం కలిపేయాలి ఇలాగా. ఇప్పుడు మనం బియ్యం ఉన్నాయి కదా నానబెట్టాము, ఆ బియ్యం కూడా వేసేస్తున్నాను. అవి కూడా వేసేసి మొత్తం అంతా కలిపేయాలి, కొంచెం వాటర్ అంతా అయ్యే వరకు.
చూసారు కదా, మొత్తం అంతా ఇలా కలిపేస్తూ ఉండాలి. కలిపేయాలి మొత్తం అంతా. ఇది కొంచెం వేగే వరకు అలాగా ఉంచాలండి స్టవ్ మీదే. మనకి ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే చాలండి బియ్యం, ఇంక అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు బౌల్లో తీసుకున్న కొబ్బరి పాలు వేసేసి మొత్తం కలిపేయాలండి అన్నీ కూడా. ఇది ఇవే కొలతలతో తీసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు చూసారు కదా, అంతా కలిపేసి కుక్కర్ పెట్టేద్దాము. ఒక టూ విజిల్స్ వేస్తే సరిపోతుంది. ఈలోపు రైతా కూడా రెడీ చేస్తాను నేను. ఇందులో మిరియాల పొడి ఒక స్పూన్ వేస్తే చాలా బాగుంటుందండి. ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు కుక్కర్ విజిల్స్ కూడా అయిపోయాయి. మూత తీద్దాము, ఎలా ఉంటుందో చూద్దాము. చూసారా, బాగా వచ్చింది. ఇది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసేసుకోవడమే. కొబ్బరి పులావు రైతా కాంబినేషన్ సూపర్ అండి. సో మీరు ట్రై చేయండి, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. సూపర్ అండి, అదిరిపోయింది. మీకు నచ్చిందా? అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you all.